మీరు మాట్లాడుతున్న వ్యక్తి.
అన్న రాజన్న,
హలో, చెప్పండి.
అ- అన్న రాజన్న, ఇగో పాస్టర్ గారు లైన్ లో ఉన్నారు. ఆయన మాట్లాడుతున్నారు, చనిపో చనిపోయి హాస్పిటల్లో లేపుతున్నారంట, ఆయన బ- బాగు చేస్తున్నారంట, డాక్టర్లు కూడా బాగు చేయట్లేదని.
అయ్యా అయ్యా రాంగ్ కమిటీ రామన్ రాంగ్ కమిటీ వద్దండి. మీరు చూసింది విధానం ఫస్ట్ మీరు చూసిన తర్వాత మాట్లాడండి.
ఆ సార్,
చనిపోయిన వాళ్ళు ఇక్కడ ఎవరు లేపవాళ్ళు లేరయ్యా. దేవుడు కృప వల్ల ప్రార్థన అంటే మా విశ్వాసం బట్టి లేక ప్రార్థన మీద దేవుడు కనికరించి మా టైం లేపు మాకు ఇచ్చిండు.
ఆ, అదే.
అంతేగాని మేము చనిపోయిన లేపుతాము, చనిపోయిన స్వస్థపరచగలుగుతాము మేము ఎక్కడ చెప్పం, చెప్పేకపో. విశ్వాసం మీరు అన్ని మీలో విశ్వాసం ఉంటే తప్పకుండా మీరు ప్రార్థన చేసుకున్నా కార్యం జరగండి
అంటే చనిపోయినోడికి కాదండి, చనిపోయినోడికి మైండ్ పనిచేయదు, విశ్వాసం ఉండదు కదా, మరి వాడు ఎలా బతుకుతాడండి?
అయ్యా.
ఇప్పుడు చనిపోయినోడు ఉన్నాడు సార్, వాడు బతకాలి అంటే దేవుడు విశ్వాసం ఉండాలని చెప్పారు. చనిపోయినోడికి ఇంకా ఒంట్లో ఏం పని చేయవు కదా.
అయ్యా విశ్వాసం ఎవరికి ఉండాలంటే అయ్యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయ్యా ఒక్క నిమిషం.
ఇప్పుడు మీ
విశ్వాసం ఎవరు? ఇప్పుడు నువ్వు బాగున్నావయ్యా, నీకేదో సమస్య చెప్పింది అయ్యా ఏదో బ్రదర్ గారు, మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయ్యా నేను చెప్పేది పూర్తిగా విన్నాక మరి మీరు మాట్లాడండి అయ్యా.
నేను అదే అది కాదండి, ఇప్పుడు మీరు చనిపోయినోడు బతుకుతున్న చనిపోయినోడు బతుకుతున్న ఒక నిమిషం అండి, చనిపోయినోడు బతుకుతున్నారని మీరు చెప్పినప్పుడు ఓకే బాగుంది, మంచి మాట, నిజంగా చనిపోయి బతకడం చాలా అదృష్టం ఉండాలి అది. అయితే నేను అడిగేది ఒకటే మిమ్మల్ని, చనిపోయినోడికి విశ్వాసం ఎలా ఉంటుంది?
చనిపోయిన విశ్వాసం ఇక్కడ నేను చెప్తాం లేదు, మనలో విశ్వాసం ఉంటే చెప్తాను నేను.
ఆ
మనలో
అవునండి, చనిపోయినోడు ఇప్పుడు చనిపోయినాడు సార్, హఠాత్తుగా వాడు ఏదో యాక్సిడెంట్ చనిపోయాడు, వాడు బతకాలి అంటే మీ విశ్వాసంతో బతుకుతాడు, వాడి విశ్వాసంతో బతకడు కదా. నా నా పాయింట్ మీరు అర్థం చేసుకోండి.
అయ్యా మా విశ్వాసం మాత్రమే కాదు, ఒక అర్థం చేసుకోండి, మా విశ్వాసం మాత్రమే కాదు, ఓకేనా, వాళ్ళ కుటుంబ విశ్వాసం కూడా బలంగా ఉంటే తప్పకుండా దేవుడు కార్యం చేయొచ్చేమో. మా జీవితంలో కార్యం జరిగింది అయ్యా, మీరు ఒక్క విషయం కార్యం జరిగిందో కదా మాకు తెలియదు కానీ
అనాథ ఉన్నాడండి, అనాథ ఉన్నాడు, ఇప్పుడు అనాథ ఉంటాడు సార్, అనాథ ఎవరు ఉండరు అతనికి, అతను చనిపోయాడు.
సార్ అనాథ ఉన్నారు సార్, అనాథ ఉన్నారు, ఒక్క నిమిషం సార్, అనాథ ఉన్నారు ఆయన నాకు సార్ ఆయన నాకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నేను చెప్పేది పూర్తిగా నాకు మీరు చెప్పండి అయ్యా, మీరు చెప్పేది నాకు చెప్పండి, ఇంతే కదా, నేను చెప్పాను కదా.
ఆ మరి అతనికి ఇప్పుడు కుటుంబ సభ్యులు ఎవరు వినండి సార్, మీరు నా ప్రశ్న వినండి, నా ప్రశ్న విన్న తర్వాత మీరు మాట్లాడండి. ఆ సరే చెప్పండి చెప్పండి చెప్పండి.
వాళ్ళకు ఉన్నారో లేరో ఓకేనా, వాళ్ళు బతుకుతాడో చనిపోతాడో అది మాకు సంబంధం లేదు. మా జీవితంలో కార్యం జరిగింది, మేము సాక్షించుకున్నాం అంతే.
ఆహా, ఏం జరిగింది సార్ మీ జీవితంలో కార్యం చెప్పండి, నేను కూడా వింటాను.
మాకు దేవుడు కార్యం చేసిండు, దాని గురించి మేము ప్రకటించుకుంటున్నాం, దాని గురించి మీకు ఇబ్బంది ఏం లేదు కదా.
ఏం చేశాడు ఏం చేశాడు ఇబ్బంది ఏమి చెప్పండి, మేము కూడా వింటాం. మీరు మీరు అక్కడ చెప్పటం కాదు, నాకు కూడా చెప్పండి, నేను కూడా వింటాను.
నువ్వు యూట్యూబ్ ఇప్పుడు యూట్యూబ్ విన్నావు కదయ్యా, యూట్యూబ్ విన్నావు కదా సార్, ఇది అదే యూట్యూబ్ విన్నది ఇంకేముంది?
అయ్యా విన్నానయ్యా, అంటే నేను వినలేదు, మా ఫ్రెండ్ విని కాల్ చేశాడు, అద్భుతాలు చేస్తున్నాడు ఈయన, మీరు కూడా తెలుసుకోండి అంటే నేను చేశా.
ఆ ఇప్పుడు బ్రదర్ మీ పని చెప్పారు, మీరు బ్రదర్ పని చెప్పారా?
ఆ చెప్పండి, ఇప్పుడు మీరు చనిపోయి బతికారా లేకపోతే మీరు బతికారా, ఎవరు బతికారు
కాదు సార్, కాదు కాదండి, కాదు కాదు, బ్రదర్ మీ పని చెప్పారు, ఆ బ్రదర్ మీ పని చెప్పారు, మీరు బ్రదర్ పని చెప్తున్నారా?
సార్? ఇప్పుడు ఇప్పుడు అడిగిందని చెప్పండి. ఇప్పుడు మీరు విశ్వాసంతో మీరు చనిపోయి బతికారా, మీ వాళ్ళ ఇంట్లో ఎవరైనా బతికారా?
ఎవరు
ఎవరు బతికారు విశ్వాసంతో? మీరు బతికారా, మీ ఇంట్లో వాళ్ళు బతికారా?
thank you brother. మా తల్లి చనిపోయింది, తనను దేవుడు బతికించిందయ్యా.
సరే సార్, నేను వచ్చి ఇప్పుడు మీ ఓకే అయ్యా, మీ తల్లి గొంతు బిసికి నేను చంపేస్తాను అయ్యా, మీరు బతికించుకోగలరా?
ఇది నాకు తెలిసింది, అర్థమైందా? ఇది నాకు తెలిసింది.
మీ తల్లిని ఇప్పుడు గొంతు బిసికి చంపేస్తాను నేను, మీరు బతికించుకుంటారా?
దేవుని స్తోత్రం. దేవుని ఇష్టమైతే దేవుడు తప్పకుండా బతికించుకుంటాడు అంతే.
బతికిస్తాడు కదా. సరే, ఎప్పుడు రమ్మంటారు చెప్పండి మీ ఇంటికి?
దేవునికి ఇష్టమైతే, దేవునికి ఇష్టమైతే తప్పకుండా బతికించుకుంటాడు అంతే.
మీ ఇంటికి ఎప్పుడు రమ్మంటారు చెప్పండి.
అయ్యా ఇవన్నీ అనవసరం, ఇవన్నీ అనవసరం.
ఒకసారి కాదండి, ఒకసారి బతికించిన రెండోసారి బతికించడా అండి?
కానీ ఒకటి గుర్తుంచుకోండి మా అయ్యా ఒక్క నిమిషం, మా జీవితంలో దేవుడు కార్యం చేసిండు, దాన్ని మేము ప్రకటించుకుంటున్నాం, మా పెట్టించుకుంటున్నాం.
ఎందుకయ్యా, ఏందయ్యా కార్యం చేసేది? శోభ పెళ్లి శోభన కార్యం చేయడానికి ఇలా చెప్పుకొని ఇలా చెప్పుకొని బతకడానికి సిగ్గులేదా?
అది మీకు మీకు విశ్వాసం ఉంటే నమ్మండి, విశ్వాసం లేకపోతే నమ్మొద్దండి అయ్యా. ఇంతే తప్ప దాని నువ్వు వ్యర్థమైన ఆలోచనలు
ఇలా ఆహా ఇలా చెప్పుకొని బతకడానికి సిగ్గులేదా? నేను చెప్పేది ఇలా చెప్పుకొని బతకడానికి సిగ్గులేదా అండి?
ఎవరు ఎందుకు సిగ్గయ్యా? దేవుడు మాకు చేసింది, మీకు ఇప్పుడు అయ్యా మీకు సిగ్గలేదయ్యా?
ఆ నేను అదే చెప్తున్నా, నిన్ను చంపేస్తా ఇప్పుడు, నీవు నువ్వు బతికి మీ ఇంట్లో నిన్ను బతికించుకోమని చెప్పి నేను చంపేస్తా నేను.
అదే మీకు సిగ్గలేదా? ఏం చంపేసా చెప్పి చెప్పేసేపు దేవుడు కార్యం చేసిండు, అది వరకు మాకు తెలుసు, మేము లైవ్ చూసాం అంతే.
సరే, నిన్ను నేను కార్యం ఏందయ్యా? కార్యం అంటే శోభనం అని.
మాకు అది
దేవుడు కార్యం చేసినట్టు శోభనం చేసిన అర్థం. కార్యం అంటే శోభనం అని అర్థం. ఏం మాట్లాడుతున్నావా? తెలుగునే రాదు నీకు.
ఏదో ఒకటి అయ్యా, మీరు నమ్మినా నమ్మకపోయినా దేవునికి స్తోత్రం.
ఆ ఏం మనిషిలే కార్యం, దేవుడు కార్యం చేసేది శోభనం అంటే శోభనం చేశాడా మీ దేవుడు నీకేమన్నా?
అయిందా? ఓకేనా? రైట్.
నీకు నీ పెళ్ళానికి నీ అమ్మ దొంగలంజావుడు కలుపు మళ్ళీ కలుపు నా కొడుకు కాడికి.
అన్న పెట్టేశాడు అన్న, పెట్టేశాడు పెట్టేశాడు అన్న, ఫోన్ ఫోన్ పెట్టేశాడు అన్న.
దేవుడు కార్యం చేసేట,
లైన్ లైన్ లో కలుపుతా, లైన్ లో.
కార్యం చేసేట. కార్యం అంటే పెళ్లి, శోభనం. వీడికి మరి అమ్మకు శోభనం చేశాడు ఏమన్నా ఏ దేవుడు యేసు? నీ అమ్మ మూర్ఖపు లంజోడుకులు మనకే తగులుతారు.
అన్న ఆడు కట్ చేస్తున్నాడు అన్న. ఆడు మళ్ళీ చేస్తాడు, చేయగానే చేస్తాడా, మళ్ళీ చేసుకెళ్తాలే.
చేయగానే ఈ నెంబర్కి చేయండి, వాడికి బుద్ధి చెబుదాం.
అలాగే అన్న, అలాగే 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 అన్న.
సరే సరే, రైట్ తమ్ముడు, ఓకే.
ఓకే సరే అన్న, ఓకే ఓకే.